Hello everyone, T E T paper one shift టూలో వచ్చినటువంటి క్వశ్చన్ చూద్దాం. అవి ఏ క్లాస్ నుంచో వచ్చాయో కూడా చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, తెలంగాణ పత్రిక నడిపింది ఎవరు? తెలంగాణ పత్రిక నడిపింది వట్టికోట ఆళ్వార్ స్వామి, ఎయిత్ క్లాస్ నుంచి వచ్చింది. Second question, the wings of fire రచన ఎవరిది? ఏపీజే అబ్దుల్ కలాం. ఇది సెవెంత్ క్లాస్ నుంచి వచ్చింది.
థర్డ్ క్వశ్చన్, మాతలకు మాత సకల సంపత్సమేత Gurram Jashuva.
Gurram Jashuva, seventh class. Psychology నుంచి క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, మస్లో మానవుని అవసరాలను నిచ్చెన క్రమంలో మూడవది ప్రేమ సంబంధిత మూడవది. ఫస్ట్ శారీరక అవసరాలు, సెకండ్ రక్షణ అవసరాలు, మూడవది ప్రేమ సంబంధిత, నాలుగు
రక్షక తంత్రాల నుంచి క్వశ్చన్ వచ్చింది.
ప్రక్షేపణ అంటే తన ఓటమికి ఇతరులు కారణాలు చెప్పడం. ఎరిక్సన్ పాఠశాల దశ ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలు. సెవెంత్ క్వశ్చన్, రక్షిత మంచినీటి సరఫరా దశలు చెరువు, వడపోత, aeration, chlorination, overhead tank, కుళాయిలు. సిక్స్త్ క్లాస్ నుంచి వచ్చింది ఇది. భూకంప తీవ్రతను దేని ద్వారా కొలుస్తారు? Richter scale. Project నుండి విడుదల చేసే నీటిని క్యూసెక్ అంటారు. సిక్స్త్ క్లాస్ నుంచి వచ్చింది. శాతవాహనుల వంశస్థాపకుడు శ్రీముఖుడు. ఎక్స్, టూ ఎక్స్, త్రీ ఎక్స్ల మధ్యగతం పన్నెండు అయినా టూ ఎక్స్ ఈక్వల్ టు పన్నెండు, two six twelve, x equal to six, six x value six కదా, టూ ఎక్స్ త్రీ ఎక్స్ అంటే ఎక్స్ వాల్యూ సిక్స్ వేసుకోవాలి. ట్వెల్వ్ ఎయిటీన్, మధ్యగతము అంటే మధ్యలో ఉన్నది ట్వెల్వ్, దానికి ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, హగనము అంటే గురువు లఘువు. కోర దంతాలు నాలుగు, ఇవి ఆహారాన్ని చీల్చడానికి ఉపయోగిస్తారు. The elements గ్రంథ రచయిత Euclid. Earth day April twenty.